ఈ మధ్య విమాన ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయి. ముఖ్యంగా జూన్ పద్దెనిమిదవ తేదీ ఆ రోజు ఇండియన్ ఎయిర్లైన్స్ చరిత్రలో ఒక బ్లాక్ డే అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు అఫ్కోర్స్ నేను చెప్పనవసరం లేదు, ప్రత్యేకించి మీకు కూడా తెలుసు, ఆ రోజు అహ్మదాబాద్ విమాన దుర్ఘటన జరిగింది. రెండు వందల ఎనభై ఏడు మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. సో ఇదే నేపథ్యంలో రెండు మూడు చెదురుమదురు ఘటనలు కూడా జరిగాయి. అది ఎయిర్లైన్స్కి చెందిన విమానాలు, ముఖ్యంగా మన ఇండియాకి సంబంధించినటువంటి ఎయిర్లైన్స్ విమానాల్లోనే ఈ రకమైనటువంటి కొన్ని చెదురుమదురు ఘటనలు అయితే చోటు చేసుకుంటూ వచ్చాయి. ప్రయాణికులందరూ కూడా బెంబేలెత్తిపోయినటువంటి పరిస్థితులు కూడా వచ్చాయి. మొన్న మధ్య ఇండిగో ఎయిర్లైన్స్లో కూడా ఈ రకమైనటువంటి పరిస్థితి వచ్చింది. సో జైపూర్ నుంచి ముంబై బయలుదేరిన ఏఐ సిక్స్ వన్ టూ విమానం పద్దెనిమిది నిమిషాల ప్రయాణం తర్వాత తాజాగా మరొక సాంకేతిక లోపాన్ని ఎదుర్కొంది. దీంతో విమానాన్ని వెనక్కి మళ్లించారట అక్కడి పైలట్స్. ఈ ఎయిర్ ఇండియా విమానాలను సాంకేతిక లోపాల ఇంకా వెంటాడుతూనే ఉన్నాయని చెప్పి అందులో ప్రయాణిస్తున్నటువంటి ప్యాసింజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బెంబేలెత్తిపోయారు, భయపడిపోయారు, వెంటనే ఫ్లైట్ దిగిపోయారు. శుక్రవారం నాడు మరో ఎయిర్ ఇండియా విమానంలో కూడా సాంకేతిక లోపం తలెత్తింది. సో ఈ ఏఐ సిక్స్ వన్ టూ విమానం పద్దెనిమిది నిమిషాల ప్రయాణం తర్వాత ఈ లోపాన్ని ఎదుర్కొంది. కొన్ని షేక్లకు కూడా గురైందట. దాంతో ప్రయాణికులందరూ కూడా చాలా భయపడిపోయారు. మళ్ళీ కనీసం క్షేమంగా ముందుకన్నా వెళ్తామా, వెనక్కన్నా వెళ్తామా, లేదా ఎటు కాకుండా మన ప్రాణాలు పైకే పోతాయని చెప్పి కూడా భయపడే పరిస్థితి అయితే ఉంది. సో మధ్యాహ్నం ఒక గంట ముప్పై ఐదు నిమిషాలకు జైపూర్ నుంచి ఈ విమానం టేకాఫ్ కాగా ఒకటి యాభై ఎనిమిది నిమిషాలకు తిరిగి జైపూర్కే చేరుకుంది. అయితే విమానంలో ఎంతమంది ఉన్నారు అనేది వెంటనే తెలియరాలేదు. ఈ వారం మొదట్లో కాలికట్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి దోహాకు బయలుదేరిన Air India Express I X three seventy ఫైవ్లో కూడా సాంకేతిక లోపం తలెత్తిన విషయం కూడా మనందరికీ కూడా తెలిసిందే. వెంటనే ప్రయాణికులందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు, వెంటనే దిగిపోయారు. ఎయిర్పోర్ట్ సిబ్బందితో కూడా వాగ్వాదానికి దిగారు. ఆ విజువల్స్ కూడా తీవ్రంగా వైరల్ అయ్యాయి, మనకు తెలుసు. నూట ఎనభై ఎనిమిది మంది ప్రయాణికులతో ఉన్నటువంటి ఆ విమానంలో సాంకేతిక లోపం తలెత్తడంతో రెండు గంటల తర్వాత కాలికట్ విమానాశ్రయానికి తిరిగి మళ్లించారు. కాగా మరో ఘటన గత గురువారం చేసు చోటు చేసుకుంది. ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ముంబైకి బయలుదేరిన ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానం సాంకేతిక లోపం కారణంగా పూర్తిగానే రద్దయిపోయింది. కాక్పిట్ స్క్రీన్స్లో లోపాన్ని పైలట్ కనిపెట్టడంతో విమాన సర్వీస్ని పూర్తిగా రద్దే చేసేశారు. ఈ ఏడాది జూలై ఇరవై ఒకటి వరకు ఐదు ఇండియన్ ఎయిర్లైన్స్ విమానాల్లో, ఎందుకంటే ఒక గణన ప్రకారం ఇప్పటి వరకు ఐదు ఇండియన్ ఎయిర్లైన్స్ అంటే టాటాకి ఇప్పుడు వాళ్ళు టాటా వాళ్ళు టేకప్ చేస్తున్నారు అనుకోండి, బట్ ఈ ఇండియన్ ఎయిర్లైన్స్ విమానాల్లోనే నూట ఎనభై మూడు సాంకేతిక లోపాలను గుర్తించినట్లు కేంద్రం ఇటీవల లోక్సభలో ప్రకటించింది. Air India, Air India Express కలిసి ఎనభై ఐదు సాంకేతిక లోపాలను ఎదుర్కోగా ఇండిగో, అకాసా ఎయిర్లో అరవై రెండు, ఇరవై ఎనిమిది సాంకేతిక లోపాలను కూడా గుర్తించారట. స్పైస్ జెట్లో ఎనిమిది సార్లు సాంకేతిక లోపాలను గుర్తించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వందల ఇరవై ఒక్క సార్లు సాంకేతిక లోపాలు తలెత్తగా రెండు వేల ఇరవై మూడులో ఒక సంవత్సరం మళ్ళీ వెనక్కి వెళ్తే నాలుగు వందల నలభై ఎనిమిది సార్లు, రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల ఇరవై ఎనిమిది సార్లు, రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు వందల పద్నాలుగు సార్లు సాంకేతిక లోపాలు తలెత్తాయి. అంటే ఇయర్ బై ఇయర్ మనం ఈ స్టాటిస్టిక్స్ అన్నీ కూడా గమనిస్తే ఏం తెలుస్తుంది? ఇయర్ బై ఇయర్ ఈ సాంకేతిక లోపాల సంఖ్య అనేది గణనీయంగా పెరుగుతూనే వస్తుంది తప్ప తగ్గే పరిస్థితి అయితే కనిపించట్లేదు. తత్ఫలితంగానే మరి వన్ మంత్ బ్యాక్ కూడా అంత ఘోర దుర్ఘటన సంభవించింది అని చెప్పి కూడా విమాన ప్రయాణికుల వర్గాల్లో ఈ రకమైనటువంటి బెంబేలెత్తిపోయే పరిస్థితి అయితే వస్తుంది. మరి చూద్దాం, విమాన యంత్రాంగం వాళ్ళు, పౌర విమానయాన శాఖ వాళ్ళు వీరందరూ కూడా ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటారో ఇవన్నీ కూడా క్రోడీకరించి చూసుకుని ఒక అనుభవంగా తీసుకుని let's watch and see.